హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో kanya Rasi వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక kanya Rasi వారికి ఈరోజు చూసుకున్నట్లయితే నూతన కార్యక్రమాలు ప్రారంభించి వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలిస్తుంది. అలాగే దీని వలన పాత రుణాలను కూడా తీర్చగలుగుతారు. ఇక కొన్ని వ్యవహారాలలో ఆప్తుల సలహాలు మీకు బాగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. మిత్రులతో ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి మంచి ఉత్సాహం అనేది దొరుకుతుంది. ఇక వ్యాపారస్తులు వ్యాపార విస్తరణకు నూతన పెట్టుబడులను అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి ఆశించిన పురోగతి అనేది కనబడుతుంది. ఇక kanya Rasi వారికి ఈరోజు మంచి రాజయోగం ఉందని చెప్పవచ్చు. ధనధాన్య అభివృద్ధి అనేది కనబడుతుంది. అలాగే విదేశీయాన యోగం కూడా కనబడుతుంది. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా ఉంటుంది. అలాగే కళాకారులకు, క్రీడాకారులకు పేరు ప్రఖ్యాతులు అనేవి లభిస్తాయి. రాజకీయ నాయకులకు ఉన్నత స్థాయి పదవి యోగం అనేది కనబడుతుంది. ఇక ఎవరైతే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారికి మంచి లాభాలు లభిస్తాయి. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలు లభిస్తాయి. ఇక kanya Rasi వారికి ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. మంచి ఆత్మవిశ్వాసంతో చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని పొందుతారు. ఇక బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని ఇస్తుంది. అలాగే నూతన ఆభరణాలను, వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నం చేస్తున్నారో వారికి నూతన ఉద్యోగ యోగం అనేది కనబడుతుంది. ఇక kanya Rasi వారు ఈరోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని అందరినీ ఆశ్చర్యపరుస్తారు. ఆలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. నూతన వాహనాన్ని, ఇళ్లను కొనుగోలు చేస్తారు. అలాగే ఆర్థిక పరిస్థితి మొత్తంగా చూసుకుంటే మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో ఏదైతే విభేదాలు నెలకొని ఉన్నాయో అవి ఈరోజు పరిష్కారం అవుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈరోజు పెట్టుబడులను కూడా సమకూర్చుకోగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పనిభారం అనేది తగ్గుతుంది. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు ఉత్సాహవంతమైన కాలంగా చెప్పవచ్చు. విద్యార్థులకు మరిన్ని అవకాశాలు అనేవి దక్కుతాయి. మహిళలకి కుటుంబ సభ్యులతో ఉత్సాహం అనేది గడుపుతారు. ఇక ఈరోజు kanya Rasi వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 1. kanya Rasi వారి ఈరోజు సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.